పెదకాకాని గుంటూరు జిల్లా మండల కేంద్రం ఇది. పెదకాకాని ప్రసిద్ధ శైవక్షేత్రంగా శోభిల్లుతుంది. పెదకాకాని పంచాయతీ సమీపంలో అంబేద్కర్ నగర్లో మనం చూస్తున్నాం ఈ రోడ్లని. ఇది నేషనల్ హైవే. నేషనల్ హైవే ప్రక్కనే పంచాయతీ ఉంటుంది. పెదకాకాని తూర్పున దుగ్గిరాల గ్రామం ఉంటుంది. ఉత్తరాన మంగళగిరి, తాడికొండ మండలాలు వస్తాయి. పశ్చిమ దిశగా గుంటూరు సిటీ కనిపిస్తుంది. దక్షిణంగా ప్రత్తిపాడు మండలం ఉంటుంది. పెదకాకాని మండలంలో అగతవరప్పాడు, అనుమర్లపూడి, ఉప్పలపాడు, కొప్పురావూరు, తంగిళ్లమూడి, తక్కెళ్లపాడు, దేవరాయబొట్లపాలెం, నంబూరు, పెదకాకాని, వెనిగండ్ల, గొల్లమూడి, రామచంద్రపాలెం, వెంకటకృష్ణాపురం ఇలా పెదకాకాని మండలంలో గ్రామాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. కుప్రావారు 3 కిలోమీటర్ల దూరంలో ఉంది. మద్దిరాల కాలనీ 3 కిలోమీటర్ల దూరంలో ఉంది. గోరంట్ల 3 కిలోమీటర్ల దూరంలో ఉంది. పెదకాకానిలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంది. చైతన్య గ్రామీణ గోదావరి బ్యాంక్ ఉంది. కెనరా బ్యాంక్ ఉంది. ఐసిఐసిఐ బ్యాంక్ ఉంది. ఇక్కడ వ్యవసాయం ఎక్కువగా చేస్తూ ఉంటారు. రైతులు వరి, ప్రత్తి, మిర్చి పంటలు పండిస్తూ ఉంటారు. కోదండ రామాలయం ఉంది. పేరంటాలమ్మ దేవస్థానం ఉంది. గణేష్ సాయి మందిరం ఉంది. అభయాంజనేయ స్వామి దేవస్థానం ఉంది. హజరత్ బాబా దర్గా ఉంది. అదేవిధంగా పెదకాకాని తోట కూడా ఉంది. క్రైస్తవ సహోదరులు తోట ప్రార్థనా మందిరానికి వస్తూ ఉంటారు ప్రతి సోమవారం. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు పొందింది పెదకాకాని. శైవక్షేత్రం ఉంది, చర్చి ఉంది, మసీదు ఉంది ఇక్కడ. పెదకాకాని మండల కేంద్రం. 2013లో గ్రామ సర్పంచ్గా ఆళ్ల వీరరాఘవమ్మ గెలిచి కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. 2024 మార్చిలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకి రాజ్యసభ సభ్యులు ఆళ్ల అయోధ్యరామిరెడ్డి కొన్ని అభివృద్ధి కార్యక్రమాలతో రాజ్యసభ నిధులతో పెదకాకాని అభివృద్ధికి, పెదకాకాని మండలానికి ఎంతో ఆర్థికంగా సహాయం అందించారు. ఆర్చి నుండి శివాలయం వరకు సీసీ రోడ్డు డివైడర్లతో కలుపుకొని అభివృద్ధి పనులు, అదేవిధంగా మంచినీటి చెరువు చుట్టూ fencing, water track, walking track, సదాశివ కాలనీలో సీసీ రోడ్లు, డ్రైన్ల నిర్మాణం, అంబేద్కర్ నగర్ కమ్యూనిటీ హాల్ నిర్మాణం, యాదవపాలెంలో సీసీ రోడ్లు, డ్రైన్లు, రజకపాలెంలో డ్రైన్లు, హిందూ శ్మశాన వాటిక, ఎస్సీ శ్మశాన వాటిక, ముస్లిం శ్మశాన వాటిక, ఇవన్నిటికీ కూడా రాజ్యసభ సభ్యులు అయోధ్య రామిరెడ్డి గారి నిధుల నుంచి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. పెదకాకాని పరిసర ప్రాంతాల్లో కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు వైఎస్ఆర్సీపీ నేత రాజ్యసభ సభ్యులు ఆళ్ల అయోధ్యరామిరెడ్డి గారు. రామ్కే ఫౌండేషన్ చైర్మన్గా ఈ ప్రాంతానికి ప్రసిద్ధులైన వారు. గతంలో ఎంపీ గల్లా జయదేవ్ కూడా కొన్ని అభివృద్ధి పనులు ప్రారంభించారు. ఈ ఏడాది మార్చిలో ఆళ్ల అయోధ్యరామిరెడ్డి గారు పెదకాకాని అభివృద్ధికి ఎంతగానో సహాయం అందించారు రాజ్యసభ అభివృద్ధి నిధుల నుంచి. కల్వరి టెంపుల్ ఉంది, పెదకాకాని స్వాస్థ్యశాల ఉంది, శివాలయం ఉంది. ఇక్కడ పెదకాకాని మండల పరిధిలో గ్రామాల్లో ఉపాధి హామీ పథకం కింద కొన్ని రోడ్లు వేస్తున్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గ్రామీణాభివృద్ధి పంచాయతీరాజ్ శాఖ నిధులు మంజూరు చేస్తున్నారు. జిల్లా పరిషత్ లింక్ రోడ్లు కూడా కలుపుతున్నారు. కేంద్రం నుంచి నిధులు చాలా వచ్చాయి. ఆ నిధుల్ని పెదకాకాని అభివృద్ధికి కేటాయిస్తున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో మరింత అభివృద్ధి చెందే విధంగా ఈ పెద్దకాకానికి నిధులు మంజూరు చేసి అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. ఈ దిశగా పెదకాకాని పరిసర ప్రాంతాల్లో రోడ్లు అభివృద్ధి చేయటం కానీ, ఇలా పంచాయతీరాజ్ నిధులు కానీ, గ్రామీణాభివృద్ధి నిధులు కానీ ఖర్చు చేయడం ద్వారా ప్రజలకి అభివృద్ధి పదంలో ముందుకు దూసుకెళ్తుంది పెదకాకాని మండలం. పెదకాకాని పరిసర ప్రాంతాల్లో కూడా ఈ అభివృద్ధి పనులు చేస్తున్నారని చెప్తున్నారు. పెదకాకాని గ్రామం చూస్తున్నాం మనం. ఇది అంటే పెదకాకాని మండల కేంద్రం మరియు సర్పంచ్ కూడా ఉన్నారు ఇక్కడ. ఏదైనా సరే భవిష్యత్తులో మరింత అభివృద్ధి చేస్తారని కూడా చెప్తున్నారు. పెదకాకాని సినీ మాటల సినీ రచయిత పోసాని కృష్ణమురళి ఈ పెదకాకాని గ్రామానికి చెందినవారు. అదేవిధంగా సినీ డైరెక్టర్, సినీ దర్శకులు బోయపాటి శ్రీనివాస్ కూడా పెదకాకానికి చెందినవారు. సినీ రంగంలో ఇద్దరు ప్రముఖులు ఉన్నారు పెదకాకానిలో, విశేషంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా పెదకాకాని అసెంబ్లీ నియోజకవర్గం పొన్నూరు అసెంబ్లీ నియోజకవర్గం కింద పెదకాకాని ఉంటుంది. పొన్నూరు ఎమ్మెల్యేగా ధూళిపాల నరేంద్ర కుమార్ వ్యవహరిస్తున్నారు. ఆయన కూడా కొన్ని అభివృద్ధి పనులు చేపడతారని చెప్తున్నారు. గతంలో కిలారు వెంకట రోసియా వైఎస్ఆర్సీపీ నాయకుడిగా, శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు కొన్ని రోడ్లు వేశారు. ప్రస్తుతం పెదకాకాని తెలుగుదేశం నేత ధూళిపాల నరేంద్ర కుమార్ కొన్ని రోడ్లు శాంక్షన్ చేస్తారని చెప్తున్నారు. త్వరలో వాటిని పూర్తి చేసి అభివృద్ధి మార్గంలో పయనింపజేసేటట్టుగా పెదకాకాని అభివృద్ధి చేస్తారని కూడా చాలామంది చెప్తున్నారు. ఏదైనా సరే ఎమ్మెల్యేలు, ఎంపీలు, సర్పంచులు అందరూ సమిష్టిగా పార్టీలకు అతీతంగా అందరూ కృషి చేసినట్లయితే పెదకాకాని మరింత అభివృద్ధి దిశగా ముందుకెళ్తుందని చెప్పవచ్చు. పార్టీ రహితంగా ఇక్కడ ఎక్కువ రైతులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు మనకి. భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానానికి రాష్ట్రం నలుమూల నుంచి కూడా చాలామంది భక్తులు వస్తూ ఉంటారు స్వామివారి దర్శనం కోసం. అదేవిధంగా ఇక్కడ దర్గాలో ఒక విశేషంగా చెప్పుకుంటూ ఉంటారు. రాష్ట్రం నలుమూల నుంచి పెదకాకాని దర్గాని చూడడానికి చాలామంది భక్తులు వస్తూ ఉంటారు. అదేవిధంగా కల్వరి టెంపుల్ని చూడటానికి కూడా చాలామంది వస్తూ ఉంటారు. అట్లా అన్ని మతాల వారికి అన్ని రకాల ఆధ్యాత్మిక కేంద్రాలు పెదకాకానిలో ఉండటం ఇక్కడ విశేషంగా చెప్పుకుంటూ ఉంటారు. ఇది చూడండి, ఇది నేషనల్ హైవే వెళ్తుంది. పైనుంచి స్పీడ్ హైవే వెళ్తుంది, కింద నుంచి పెదకాకానికి ఇటు వెళ్ళిపోవచ్చు. ఇటు నుంచి వెళ్తే గుంటూరు, ఇటు వెళ్తే విజయవాడ అనమాట. విజయవాడ గుంటూరు నగరాల మధ్యగా ఈ పెదకాకాని ఉంది చూడండి. పైనుంచి స్పీడ్ హైవే వెళ్తుంది. స్పీడ్గా వెళ్ళేవన్నీ పైన వెళ్తూ ఉంటాయి. హైవే ఇటు నుంచి ఇటు తిరిగినట్లయితే మనం పెదకాకాని వెళ్ళిపోవచ్చు. పెదకాకాని శివాలయంకి వెళ్ళిపోవచ్చు అనమాట. డైరెక్ట్గా అటు వెళ్ళి కుడి చేయి యూటర్న్ తీసుకున్నట్లయితే శివాలయంకి వెళ్ళిపోవచ్చు. ఏదైనా మరింత అభివృద్ధి చెందాలని చాలామంది ఇక్కడ రైతులు, ప్రజలు చాలామంది చెప్తున్నారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు, సర్పంచులు అందరూ కలిసికట్టుగా ఇక్కడ కృషి చేసినట్లయితే మరింత అభివృద్ధి దిశగా ముందుకెళ్తుందని చెప్పవచ్చు. రాజ్యసభ సభ్యులు అయోధ్య రామిరెడ్డి గారు తన సొంత నిధులతో, రాజ్యసభ నిధులతో ఎంతగానో అభివృద్ధి చేశారు. అదేవిధంగా ప్రస్తుతం గుంటూరు పార్లమెంట్ సభ్యులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూడా త్వరలో పెదకాకాని వస్తారని, కేంద్రంలో మంత్రిగా ఉన్నారు కాబట్టి వారి నిధులతో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారని కూడా చెప్తున్నారు. ఏదైనా సరే మరింత రోడ్లు అభివృద్ధి చేసినట్లయితే ప్రజలకి సౌకర్యవంతంగా ఉంటుందని చెప్తున్నారు. ఇక్కడ వ్యవసాయం ఎక్కువగా చేస్తుంటారు. పెదకాకానిలో వరి ఎక్కువ పండిస్తూ ఉంటారు. వరి, పత్తి, మిర్చి కూడా పండుతూ ఉంటుంది. గుంటూరు, విజయవాడ నగరాల మధ్య అమరావతికి సమీపంలో ఉంది కాబట్టి పెదకాకాని మరింత ముందుకు వెళ్ళే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. ఎందుకంటే అమరావతి రాజధానికి సమీపంలో ఉంది కాబట్టి పెదకాకాని టూరిజం హబ్గా కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఎందుకంటే శైవక్షేత్రం ఉంది కాబట్టి ఇక్కడ ఇటు నుంచి వెళ్ళినట్లయితే మనం శివాలయంకి వెళ్ళిపోవచ్చు. గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానానికి ఇటు నుంచి ద్వారం గుండా వెళ్ళిపోయినట్లయితే మనం స్వామివారి శివాలయం చూడవచ్చు అన్నమాట. టూరిజం హబ్గా అభివృద్ధి చేస్తారని కూడా చెప్తున్నారు పెదకాకాని. అలా అభివృద్ధి చేసినప్పుడు కొన్ని నిధులు స్పెషల్ గ్రాంట్లో వస్తాయని కూడా చెప్తున్నారు. ఈ దిశగా కొన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి. భవిష్యత్తులో అమరావతి రాజధానికి శైవక్షేత్రాలు కానీ, మసీదులు కానీ, ప్రార్థనా మందిరాలు కానీ అన్నీ అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. ఈ దిశగా మరింత అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్.